మనం ఒక హిందువుగా, ఒక భారతీయుడిగా, ఒక తెలుగువాడిగా, ముఖ్యంగా మేమైతే భానుప్రకాష్ రెడ్డి గారు కానీ మేము కానీ తిరుపతి వాళ్ళుగా వెంకటేశ్వర స్వామి పట్ల బాధ్యతతో, తిరుమల పట్ల, తిరుపతి పట్ల బాధ్యతతో మనం మన జీవితాన్ని మనం జీవిద్దాం. దానికోసం మనం చేయగలిగేది, మన పరిధిలో చేయగలిగేది మనం చేద్దాం. ఎందుకంటే కాలంతో పాటు కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే అని కాలంతో అందరూ వెళ్ళిపోతామండి. కానీ మనం గుర్తుపెట్టుకునేది ఎవరిని గుర్తుపెట్టుకుంటాం? వెంకటేశ్వర స్వామి విషయంలో మనం గుర్తు తెచ్చుకోవాలంటే ఒక కృష్ణదేవరాయల వారిని గుర్తు తెచ్చుకుంటాం. ఎందుకని? ఆయన ఎప్పుడు విజయం పొందినా స్వామివారికి వచ్చి ఆభరణాలు ఇవ్వడం, కిరీటాలు ఇవ్వడం, శరణాగతి చేయడం, అన్నమయ్యని గుర్తుపెట్టుకుంటాం. అంటే మనం ఎప్పుడన్నా భగవంతుడి విషయంలో కాంట్రిబ్యూషన్, నేను ఏం చేయగలను? అన్నమయ్య తన రచనల ద్వారా స్వామిని సంతోషపెట్టాడు. రాయలవారు తన వీరత్వం ద్వారా, తన భక్తి ద్వారా, తన శక్తి ద్వారా స్వామిని ఆనందపెట్టారు. అలాగే సాల్వ నరసింహభూపతి అన్నమయ్య కీర్తనలన్నీ రచన చేసి మన దాకా వచ్చేలా చేశారు. మొన్న కాలం చేసినటువంటి గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారు వారి కంఠం ద్వారా, గానంతో, అలా ఎందరో ఈఓలుగా పనిచేసి ఎన్నో మార్పులకు కారణమై, బోర్డు మెంబర్లుగా పనిచేసి, చైర్మన్లుగా చేసి, సేవకులుగా చేసి చాలామంది మనకు కనపడకపోవచ్చు, పునాదిలో ఉండిపోవచ్చు.
గానంతో.
కానీ స్వామివారి విషయంలో మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నాహం కర్త హరిహి కర్త. కాబట్టి as a common devotee or as a board member or as a any position, మన ప్రయారిటీ తిరుమల శాంక్టిటీ. అది మనం మర్చిపోకుండా, నిర్లక్ష్యం లేకుండా. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్పేస్తాను. ఒక పోలీస్ ఆయన మన ఇస్కాన్ డివోటీ, ప్రభు గురువారం వస్తే హుషారుంటారు అంటాడు. ఏంటి
నేత్ర దర్శనం.
అదే నవ్వుకోవాలి అంటే స్వామివారు ఆ ఒక్కరోజు చూస్తారా, మిగిలిన రోజులు చూడరా? పోనీ సంతోషపడవలసిన విషయం ఒక్కరోజన్నా వాడు హుషారుగా ఉండడం. కానీ వాస్తవానికి అన్నం ఏమంటాడు? చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. నువ్వు చూడంది ఉంటుందా? లోపలే ఉంటాడుగా అంతర్యామి.
అంతే.
కాబట్టి ఎవరైతే స్వామివారి పట్ల అపచారం చేస్తారో, చేశారు, వారు పొందవలసింది పొందారు. అయినప్పటికీ కూడా మాయ చేత, మమ మాయా దొరికితే ఆ మాయ కూడా ఆయిందే కాబట్టి సో అలా ప్రవర్తించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే స్వామి చెప్పినట్లుగా ఆయనకే మనం శరణాగతి పొంది ఇదంతా ఆయనది అనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఏదో మేము పట్టుకెళ్ళిపోతాము, కొట్టుకెళ్ళిపోతాము అంటే తర్వాత కొట్టుకుని వెళ్ళిపోతారు. ఆయన వరదుడు, ఆయన వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవాడు, అలాగే వరదలు పంపించగలరు కూడా. అందుకని శాస్త్రం మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్తారు, Krishna is supreme, he can make, he can break, భయకు భయనాశన. కాబట్టి మనం ఆయనతో గేమ్స్ ఆడడం అస్సలు మంచిది కాదు. నా భాషలో చెప్తే అక్కడ ఉన్నాడు వెంకి అని చాలా పెంకి పెట్టుకున్న వాళ్ళకల్లా పగిలింది, కొంచెం అలరగా చెప్పినప్పటికీ. కాబట్టి ఆయన ఉన్నాడు, కరుణాంతరంగుడై కరుణా సముద్రుడై ఉన్నాడు. మనం ఆయన యొక్క అనుగ్రహం పొందడానికి ఈ జీవితాన్ని వినియోగిద్దాం. వేషాలు వేయకుండా, గర్వాన్ని పొందకుండా, అహాన్ని పొందకుండా ఆయనకి దాసోహం చేద్దాం. ఆయన యొక్క దయని పొందుదాం, జీవితాన్ని సార్థకం చేసుకుందాం. నమో వెంకటేశ, నమో వెంకటేశ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. మీ ప్రయత్నం అభినందనీయం. మీ ఆవేదన అర్థం చేసుకున్నాం. ఆయన కూడా అర్థం చేసుకుని ఏం చేయించుకోవాలో ఆయన చేయించుకుంటాడు. ఎందుకంటే మీ తపన మేము చూస్తున్నాం, మీ ఆవేదన మేము చూస్తున్నాం భానుప్రకాష్ రెడ్డి గారు. అది హృదయంలో ఉన్నటువంటి పరమాత్మ మీతో ఇంకా చాలా చేయిస్తాడు. ఈ తిరుమలని తిరుపతిని కాపాడుకునే విషయంలో మీ ప్రయత్నం అలాగే కొనసాగుగాక.
గోవింద గోవింద.
నమో వెంకటేశ. హరే కృష్ణ.